హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ సమ్మర్ స్పెషల్ సగ్గుబియ్యం బెల్లం పాయసం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలి. కప్పు సగ్గుబియ్యాన్ని 2 సార్లు మంచిగా కడుక్కోవాలి. సగ్గుబియ్యం లేదన్న డస్ట్ అది ఉంటే పోతుంది. కడిగేసుకొని ఒక కప్పు సగ్గుబియ్యానికి ఒక కప్పు వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఓ 3 గంటలు నానితే సరిపోతుంది. చూడండి, వాటర్ అన్ని పోయినాయి, పొడి పొడిగా అయిన సగ్గుబియ్యం. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు సగ్గుబియ్యానికి 3 కప్పుల వాటర్ పోసుకోవాలి. వాటర్ మంచిగా మరగాలి. వాటర్ మంచిగా మరిగిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఎందుకంటే సగ్గుబియ్యం విడివిడిగా ఉండడానికి, అంటుకోకుండా. ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకొని మంచిగా ట్రాన్స్పరెంట్ అయ్యేలాగా ఉడికించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. హైలో పెట్టద్దు, అసలు అడుగంటుతుంది. మంచిగా ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. దగ్గరుండి కలుపుకుంటుండాలి. మంచిగా ఉడికిపోయినాయి కదా, ఇందులో ఒక కప్పు సగ్గుబియ్యానికి 1.5 కప్పు బెల్లం వేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగేంత వరకు ఉడికించుకోవాలి. కొంచెం టైం పడుతుంది. పక్కన స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి కొంచెం కరిగిన తర్వాత మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయినాయి, ఒక గిన్నెలోకి తీసుకుందాం, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం కూడా కరిగిపోయింది. ఇందులో కొంచెం ఇలాచీ పౌడరు, ముందే ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని ఒకసారి కలుపుకొని ఇందులో పాలు పోసుకోవాలి. ఒక కప్పు, ఎవరికి నచ్చినంత పాలు ఆప్షను, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఒక కప్పు పాలు వేసినాను నేను. పాలు విరిగిపోతాయి అనుకుంటే స్టవ్ కట్టేసేసి పాలు పోసుకోవచ్చు, పాలు పోసి కలుపుకోవచ్చు. రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. మన సగ్గుబియ్యం పాయసం రెడీ అయింది. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.